Hi, welcome to my channel. Biryani చేయ విధానం: ఫస్ట్ చికెన్ కడుక్కొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. అందులో బిర్యానీ పౌడర్ కూడా కొద్దిగా వేసి, గరం మసాలాను కొద్దిగా వేసి బాగా కలపాలి. ఎంత కలిపితే అంత టేస్ట్ ఉంటుంది. మంచిగా చికెన్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది మసాలాను. అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా చికెన్కి పట్టించాలి. అందులోనే కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కలపాలి. తర్వాత అందులోనే పెరుగు కొంచెం వేసి కలుపుకోవాలి. అన్ని మసాలాలు వేసాక బాగా కలపాలి. ఎంత మంచిగా మనం చికెన్కి మసాలా పట్టిస్తే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. తర్వాత అందులో నాకు హాఫ్ చెక్క నిమ్మపండు వేసి బాగా కలపాలి. కలిపి ఒక థర్టీ మినిట్స్ సైడ్ ఉంచాలి. రైస్ బాయిల్ కోసం ఒక సైడ్ మనం స్టవ్లో స్టవ్ వెలిగించి పాత్రలో నీళ్ళు పోసి అందులో చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గు ఇవన్నీ వేసి బాయిల్ చేసుకోవాలి. నీళ్ళు బాగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసి తర్వాత మనం అందులో నానబెట్టుకుని ఉంచిన బాస్మతి బియ్యాన్ని బియ్యాన్ని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాయిల్ చేయాలి. తర్వాత మనము నానబెట్టుకున్న చికెన్ కోసం సైడ్లో పెనం పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో చికెన్ వేసి బాగా ఫ్రై చేయాలి.
ఒక థర్టీ పర్సెంట్ ఉడికేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అంతలోపు మన బియ్యం ఉడికి రెడీ ఉంటుంది. బియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. తర్వాత చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత హాఫ్ చికెన్ ఫ్రైని సైడ్కి తీసి అందులో రైస్ వేసుకోవాలి ఒక లేయర్గా. ఒక లేయర్ అయిన తర్వాత మనం తీసి ఉంచిన చికెను, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి, దాని తర్వాత మిగిలిన రైస్ని అందులో వేసి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి దమ్ముకి పెట్టాలి. దమ్ మాడకుండా ఉండాలంటే మనం స్టవ్ పైన పెనం పెట్టి పెనం పైన పాత్ర పెట్టాలి. అప్పుడు మనకు మాడకుండా ఉంటుంది. అంతే. టెన్ మినిట్స్ తర్వాత చికెన్ బిర్యానీ రెడీ.